ఉస్మానియా యూనివర్సిటీలో నిజంగా ఈ సంఘటన జరగడం చాలా బాధగా ఉంది. ఎందుకనంటే చాలా ఉద్యమాలు విద్యార్థి నాయకులుగా ఇంకా చాలా ఉద్యమాలు స్పందించాము. గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా అప్పుడు కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడు కూడా పోలీసులు ఈ విధంగా ప్రవర్తించలే వాస్తవానికి. అంటే తీసుకెళ్లడము, డిటైన్ చేయడము, తర్వాత వదిలేయడము, కొంత స్నేహపూర్వకమైన వాతావరణం, వాళ్ళకు మనం సహకరించేది, మనం వాళ్ళకు సహకరించేది. కానీ నిన్న చూసుకున్నట్లయితే చాలా ఫిజికల్ అటాక్ చేశారు. అదేవిధంగా ఫోన్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ చాలా దారుణమైనటువంటి పరిస్థితి అది నిజంగా. కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఇలాంటి విషయాల పట్ల కొంచెం స్పందించి మరి వారు కూడా కొంచెం వాళ్ళ శాఖపరమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఇది విద్యార్థి సమాజానికి కానీ లేకపోతే బయట సమాజానికి ఒక రాంగ్ మెసేజ్గా పోతుంది రేపటి రోజున. ఎందుకంటే బయటకు వచ్చి హక్కుల కోసం పోరాటం చేసే వాళ్ళు కానీ అడిగింది కూడా ఏం లేదు, ఒక న్యాయబద్ధమైనటువంటి కోరిక, ఎవరు వచ్చి నిరసన తెలిపేటువంటి అవకాశం అందరికీ ఉంది. ఏదైనా ఇక్కడ ఇబ్బంది చేకూస్తేనో, లేకపోతే ఏదైనా డ్యామేజ్ జరిగితేనో, లేకపోతే ఇంకెవరినైనా ఇబ్బంది పెడితేనో చర్యలు తీసుకోవాలి తప్పించి కానీ శాంతియుతంగా మరి పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థుల పైన ఆ విధంగా దాడి చేయడం అనేటువంటిది అయితే కరెక్ట్ కాదు అనేది.
ఓకే అన్న, అలాగే హరీష్ రావు, కేటీఆర్లు నిరుద్యోగులను బాగా రెచ్చగొడుతూ ఈ ఉద్యమాన్ని బాగా ఉధృతం చేస్తున్నారు అని నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే వాస్తవానికి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది అయితే మనకి తెలియదు. కానీ ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్నటువంటి నేచర్ అలాంటిది బేసికల్గా. అది హరీష్ రావు, కేటీఆర్, రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకెవరో ప్రోత్సహిస్తే ఇక్కడ చేసేటువంటి ఉద్యోగాలు కాదు ఇవి. నిజంగా నిరుద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చినారో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టినరో అదేవిధంగా మెగా డిఎస్సి కానివ్వండి, ఇంకా రకరకాలైనటువంటి నిరుద్యోగమైనటువంటి న్యాయబద్ధంగా ఉండేటువంటి అంశాల పట్ల ఎప్పటికీ పోరాటం జరుగుతుంది. బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఆ రకమైనటువంటి పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు అప్పుడేమో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పలానా రేవంత్ రెడ్డి వాళ్ళు రెచ్చగొడుతున్నారు, వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనేమో వీళ్ళు రెచ్చగొడుతున్నారని వీళ్ళు మాట. కానీ ఎవరో రెచ్చగొడితే మట్టుకు ఉద్యమాలు చేసేంత అనైతికత, అంత అవేర్నెస్ లేని విద్యార్థులు అయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కాదు అనేది.
ఓకే, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఎవరు ఈ ఉస్మానియా చుట్టుపక్కల కానీ ఎక్కడ నిరుద్యోగులు ఉంటే అక్కడ వచ్చి వాళ్ళ సమస్యలను తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత వాళ్ళు విద్యార్థులు నిరుద్యోగుల దగ్గరికి వచ్చి మేము మీకు హెల్ప్ చేస్తాం, మీకు సపోర్ట్గా ఉంటాం, మీ ఉద్యమానికి మేము బాసట అవుతామని చెప్తున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే వాస్తవానికి ఇది ఒక నేచర్ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అది వాళ్ళ అవసరం, వాళ్ళ అవసరం కాబట్టి ప్రతిపక్షాన్ని వాళ్ళు ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రతిపక్షం అని నిరూపించుకోవడం కోసం ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి రావడం అనేటువంటిది అది సహజంగా రాజకీయాలు ఉండేటువంటి అంశమే. కానీ వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళ నైతికతను ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ మేరకు మనము వీళ్ళకి న్యాయం చేకూర్చేలా పోరాటం చేసాం, మరి ఇప్పుడు ఎందుకు మనము ఇలా చేస్తున్నామని వాళ్ళు కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకనంటే సమస్యలపైన ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం మారినా అర్థం చేసుకోవాల్సింది జెన్యూన్ సమస్యలపైన ఎప్పటికైనా కూడా మనము స్పందించాలి. అది ఏ విద్యార్థి సంఘం, అధికార పక్షమైనా సరే ప్రతిపక్షమైనా సరే వాళ్ళకి అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించిన విద్యార్థి సంఘం కూడా జెన్యూన్ సమస్యల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, అది అవసరం. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు వచ్చి మళ్ళీ చేస్తూ ఉంటే అది కొంత విమర్శలకే ఉంటుంది.
9 రోజులు నిరసన చేసి విరమించుకున్న మోతీలాల్ నాయక్ కావచ్చు, అలాగే బక్క జడ్సన్ గారు, అలాగే అశోక్ సార్ వాళ్ళు కూడా ఇతర పార్టీలు రెచ్చగొడితేనే వాళ్ళు ఇంత పెద్ద ఉధృతంగా ఉద్యమాన్ని చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు అని రేవంత్ రెడ్డి అంటారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే వాస్తవానికి అశోక్ గారు కానీ లేకపోతే మోతీలాల్ నాయక్ కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా వాళ్ళు చేసిండ్రు. వాస్తవానికి కొన్ని అంశాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వెలుగులోకి వచ్చినాయి. జియో నంబర్ 46 కానీ ఇలాంటి అంశాల పట్ల వాళ్ళు అప్పటి నుంచే వాళ్ళ వ్యతిరేకతను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేరుగా వాళ్ళపైన వీళ్ళు చేయిస్తున్నారని చెప్పడం, వాళ్ళు చేస్తారు. ఇది కేవలం ఏంటంటే వాటి నుంచి కొంత రిలీఫ్ను పొంది తప్పించుకోవడానికి చేస్తున్నటువంటి వ్యాఖ్యలే తప్పించుకుని దాంట్లో వాస్తవం లేదని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే జెన్యూన్ సమస్యల మీద ఎవరైనా స్పందిస్తారు. వాస్తవానికి మోతీలాల్ నాయకుడు మా మిత్రుడే, ఆయన వాస్తవానికి ఆయన పెట్టినటువంటి డిమాండ్లు జెన్యూన్ డిమాండ్స్. సో వాళ్ళని ఎవరో ప్రోత్సహించి చేయించారని మేము అనుకోవట్లేదు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది 6 నెలలు అవుతుంది కదా. ఈ 6 నెలలలో ఈ స్టూడెంట్స్ విషయంలో కానీ ఈ ప్రజల విషయంలో కానీ వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉంది రేవంత్ రెడ్డి పైన?
అంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఇప్పటికీ 6 నెలల దగ్గరగా వస్తుంది. అయితే ముఖ్యంగా ఏంటనంటే ఇప్పటికైతే కొంత వ్యతిరేకత స్టార్ట్ అయింది. అటు విద్యార్థుల్లో కానీ లేకపోతే అటు గ్రామీణంగా ఉన్నటువంటి ప్రజల లోపల కూడా ఈ ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత అయితే కనిపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఈ 6 నెలల్లో కొంత పరిపాలన ఇంకొంచెం స్పీడప్ చేసే అవకాశం ఉండేది ఉండే అని మా అభిప్రాయం. లేకపోగా ఇప్పుడు ఇలాంటి చర్యలు ఏదైతే విద్యార్థులపైన దాడి కానివ్వండి, లేకపోతే బయట కూడా ఇప్పుడు హైదరాబాద్లో కూడా 11, 12 దాటితే ఏదైతే ఈ చర్యలు ఉన్నాయో వాటి పట్ల కూడా కొంత వ్యతిరేకత అయితే కనబడుతుంది ప్రభుత్వం పైన. 6 నెలలు కాకుండా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము 2014లో ఎన్నికైనప్పుడు వాళ్ళకు ఒక 2-3 సంవత్సరాలు పట్టింది వాళ్ళపైన వ్యతిరేకత మొదలు కావడానికి. కానీ ఈ ప్రభుత్వానికి 6 నెలలు కూడా పట్టలేదు. కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి మరి పరిపాలన ఏ విధంగా ఉందనేటువంటిది ఒకసారి వాళ్ళు కూడా చూసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఈ స్టూడెంట్స్ నిరుద్యోగుల వల్లనే ఉద్యోగాలు ఇవ్వక ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈ నిరుద్యోగులకు గురి చేశారని రేవంత్ రెడ్డి గారు చాలా ప్రెస్ మీట్లో చెప్పారు. మరి ఇప్పుడు ఆయన ప్రభుత్వం కూడా చేస్తుంది అదే కదా, దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే వాస్తవానికి ఇప్పటికే వాళ్ళు వచ్చి 6 నెలలు అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికీ మనం ఒక అంచనాకి రాలేము కానీ ప్రజల్లో విద్యార్థుల్లో మటుకు ఆ అవిశ్వాసం అయితే ఉంది. ఎందుకనంటే వాస్తవానికి నిరుద్యోగులు, అదేవిధంగా సన్నకారు రైతులు, అదేవిధంగా ఉన్నటువంటి కార్మికులు అందరూ కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపారు వ్యతిరేకత. కానీ అదే వ్యతిరేకతను ఇప్పుడు చిన్న చిన్నగా కాంగ్రెస్ పార్టీ పైన కూడా మొదలవుతున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు కూడా ఏంటంటే ప్రజాపాలన అని, లేకపోతే మేము ప్రజల్లో నుంచి డెమోక్రటిక్గా వచ్చినటువంటి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా అది మాటలకే పరిమితం అవుతుంది. ఈ ఎఫెక్ట్ అంతా కూడా వీళ్ళ నాయకత్వం మరియు వీళ్ళ అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ గారు. వాస్తవానికి రాహుల్ గాంధీ గారి ఫేస్ చాలా పనిచేసింది అనుకుంటున్నాను ఈ ఎన్నికల్లో. సో అది కొంత ప్రజాస్వామికంగా అనిపించి ఇక్కడ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీని చూసి ఓటేశారు. కాబట్టి అటు ఒకవైపు ఆయన నిలబెట్టినటువంటి రాజ్యాంగపు ఆ విలువలను ఆయన మాట్లాడుతూ నిలబెట్టినటువంటి ఆ విషయాన్ని, అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి పనులు కొంత దానికి కాంట్రరీగా ఉన్నాయి. సో కాబట్టి వీళ్ళు కూడా ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా కొంత వాటి పట్ల దృష్టి సారించి వాళ్ళు ఏమైనా మార్చుకునే చర్యలు ఏమైనా చేసుకుంటే మటుకు కొంత ఏమైనా వ్యతిరేకత తగ్గే అవకాశాలు ఉంటాయి. లేకపోతే నిరుద్యోగులు, లేకపోతే ఇంకా ఈ ప్రజా సంఘాలు వీటన్నిటిని కూడా ఇంతకుముందు కూడా ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాలాంటి విద్యార్థి సంఘాలు, మాలాంటి విద్యార్థులు అందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినాం. కానీ ఈ రోజు ఏ ప్రజా సంఘం కూడా బయటకు వచ్చి మాట్లాడలే. అంటే వాళ్ళు కొంచెం సమయం తీసుకుంటున్నారా, ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంత ఆగుదామని అనుకుంటున్నారా, లేకపోతే ఏంటో అర్థం అవ్వట్లేదు. కానీ కొన్ని విషయాల మట్టుకు మనం కొంచెం సీరియస్గా తీసుకొని ప్రభుత్వాన్ని ఎండగడితేనే కొంచెం ఏమైనా వాళ్ళు దృష్టి సారించే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.
ఓకే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగులు ఉద్యోగాలను వాయిదా వేయాలని, 1:100 ప్రకారం ఉద్యోగాలను 30,000 ఉద్యోగాలను ఇవ్వాలని చాలా ఉద్యమాలు చేస్తుంటే ఎక్కడెక్కడ పోలీసులను పెట్టి నిర్బంధించేస్తున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని?
అంటే నిర్బంధం అనేటువంటిది చాలా ఒక ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ప్రాంతాలలో నిర్బంధం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిర్బంధంతో పాటు ఈ వాళ్ళ పైన దాడులు చేయడము, లేకపోతే ఈ రకంగా తిట్టడము లాంటివి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు అడిగినటువంటి డిమాండ్లను ప్రజాస్వామికంగా మీరు ఏవి ఏవి ఒప్పుకుంటారు, ఏవి ఒప్పుకోరు, ఏంటి మీ వైపు నుంచి కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరి అటు నిరుద్యోగులకు వస్తే వాళ్ళతో పాటు మీరు చర్చలు జరిపితే ఒక మంచి వాతావరణం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అటు ప్రభుత్వానికి ఇటు నిరుద్యోగులకు మధ్య ఒక గ్యాప్ ఏర్పడి దాంట్లో మీరు అన్న రాజకీయాలన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా దాన్ని ఎక్కువ చేసేటువంటి పరిస్థితి ఉంటుందని.
ఓకే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకా నిరుద్యోగులను ఇలానే నిర్బంధాలు చేస్తే ముందు ముందు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
అంటే ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్నటువంటి నేచర్ ఏంటంటే ఎంత నిర్బంధిస్తే అంత ఎక్కువ ఉద్యమానికి ముందుకెళ్తుంది, అంత పెద్ద ఎత్తున. కాబట్టి ఈ నిర్బంధాలని ఆపేసి చర్చలు జరిపి విద్యార్థులు ఏంటి ఏమంటున్నారు, న్యాయబద్ధమైందా కాదా, ఏం చేయగలుగుతామా, సరే మీరు 100 అన్నారు, మేము 80 అంటున్నాం, ఏదో ఒక నెగోషియేషన్ చేసి చేసి దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తేనే తప్ప ఈ విధంగా వేల సంఖ్యలో పోలీసులను మోహరించి లేకపోతే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విద్యార్థులను వాళ్ళ గొంతు నొక్కేసి వాళ్ళ కడుపులో పిడుగుద్దులు గుద్దుతూ చేయడం అనేటువంటిది అయితే ఇది నిజంగా వ్యతిరేకించాల్సిన అవసరం. ఇలానే జరిగితే ఇంకా పెద్ద ఉద్యమాలు కూడా ఇక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది.